ఈ వీడియోలో మనం తా, తావత్తు, తావత్తుతో వచ్చేటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. నర్తకి, నా ర తావత్తిస్తే నర్త కి నర్తకి. కత్తెర, క తే కతే కత్తే ర కత్తెర. బెత్త, బె త బెత తావతిస్తే బెత్త. పక్కన పూర్ణాంగం రాస్తే బెత్తం. నత్త, నా త నత తావతిస్తే నత్త. చెత్త, చే త చెత చెత్త. మెత్త, మే త మెత తావతిస్తే మెత్త. కొత్త, కొత్త కో త కొత తావతిస్తే కొత్త. చిత్త, చి త చిత తావతిస్తే చిత్త. శాస్తి, సా సి సాసి తావతిస్తే శాస్తి. నర్తకి, కత్తెర, బెత్తం, నత్త, చెత్త, మెత్త, కొత్త, చిత్త, శాస్తి. తిత్తి, తి తి తితి తావతిస్తే తిత్తి. పత్తి, ప తి పతి తావతిస్తే పత్తి. సుత్తి, సాకి ఉకారమిస్తే సు తి సుతి సుత్తి. శక్తి, స కి సఖి తావతిస్తే శక్తి. రక్తి, రా కి రకి తావతిస్తే రక్తి. ఆస్తి, ఆ సి ఆసి ఆస్తి. కల్తీ, క లీ తావతిస్తే కల్తీ. భర్త, భ ర తావతిస్తే భర్త. పుస్తే, పు సే పుసే తావతిస్తే పుస్తే. తిత్తి, పత్తి, సుత్తి, శక్తి, రక్తి, ఆస్తి, కల్తీ, భర్త, పుస్తే.
బెస్త, బే స బెస బెస్త. భర్తీ, బ రి బరి తావుతిస్తే భర్తీ. భర్తీ, భ రీ భరీ దీనికి తావుతిస్తే భర్తీ. భక్తి, భ కి బకి తావుతిస్తే భక్తి. గస్తీ, గ సీ దీనికి తావుతిస్తే గస్తీ. నాస్తి, నా సి నాసి తావుతిస్తే నాస్తి. చిత్తు, చి తు చితు చిత్తు. మత్తు, మా తు మతు మత్తు. పొత్తు, పో తు పొతు తావుతిస్తే పొత్తు. బెస్త, భర్తీ, భర్తీ, భక్తి, గస్తీ, నాస్తి, చిత్తు, మత్తు, పొత్తు. సత్తు, సా తు సతు తావుతిస్తే సత్తు. శిస్తు, సి సు శిశు శిస్తు. దుత్త, దు త దుత దుత్త. విత్తు, వి తు వితు విత్తు. విస్తరి, వి స్థ విస్త రి విస్తరి. బిత్తర, బి త బిత బిత్త ర బిత్తర. కృత్తిక, కృ తి కృతి కృత్తి క కృత్తిక. పొగడ్త, పో గ అడత డాకి తావుతు పొగడ్త. రక్తము, రా క రక్త ము రక్తము. సత్తు, శిస్తు, దుత్త, విత్తు, విస్తరి, బిత్తర, కృత్తిక, పొగడ్త, రక్తము. మృత్తిక, మృ తి మృత్తి క మృత్తిక. ఉత్తరం, ఉ త ఉత ఉత్త రం ఉత్తరం ఉత్తర. ఉ త ఉత్త ర ఉత్తర. మెత్తన. మే త మెత మెత్త న మెత్తన. మేనత్త. మే న త మేనత తావుతిస్తే మేనత్త. కస్తూరి. క సు తావత్తు కస్తూరి కస్తూరి. మృత్తిక. ఉత్తరం ఉత్తర. మెత్తన మేనత్త కస్తూరి. వస్తువు. వ సు వస్తు వు వస్తువు. బత్తాయి. బ తా బతా బత్తా ఈ బత్తాయి. ఇత్తడి. ఈ త ఇత ఇత్త డి ఇత్తడి. చిత్తడి. చి త చిత్త డి చిత్తడి. సప్తమి. స ప సప సప్త మీ సప్తమి. అత్తరు. ఆ త అత అత్త రు అత్తరు. వస్తువు. బత్తాయి ఇత్తడి చిత్తడి సప్తమి అత్తరు. ఆప్తుడు. ఆ పు ఆపు. దీనికి తావుతిస్తే ఆప్తు డు ఆప్తుడు. బెత్తము. బె త బెత బెత్త ము బెత్తము. చిత్తూరు. చి తూ చితూ చిత్తూ రు చిత్తూరు. కత్తిపీట. క తి కతి కత్తి పీట కత్తిపీట. వర్తకుడు. వ ర వర తావుతిస్తే వర్త కు డు వర్తకుడు. విత్తనము. వి త విత విత్త న ము విత్తనము. ఆప్తుడు బెత్తము చిత్తూరు కత్తిపీట వర్తకుడు విత్తనము. ముత్తైదువ. ము తే ముతే, ముత్తే, ముత్తై దు వ, ముత్తైదువ. శాక్తేయుడు. సా కే సాకే శాక్తే you do శాక్తేయుడు. పత్తివత్తి. ప తి పతి పత్తి వా తి వతి వత్తి పత్తివత్తి. ముత్తైదువ, శాక్తేయుడు, పత్తివత్తి. కార్తీకము. కా రీ కారీ తావుతిస్తే కార్తీ కా ము కార్తీకము. పెత్తనము. పే తా పెత పెత్త నా ము పెత్తనము. చెత్తకుండి. చే త చెత చెత్త కుండి కు కుం డి చెత్తకుండి. కార్తీకము, పెత్తనము, చెత్తకుండి. కొత్త కుండ. కో త కొత కొత్త కుండ కు కుం డ కొత్త కుండ. కొత్త కత్తి. కో త కొత కొత్త కత్తి తావుతిస్తే కత్తి కొత్త కత్తి. ఉత్తరము. ఉ త ఉత ఉత్త ర ము ఉత్తరము. కొత్త కుండ, కొత్త కత్తి, ఉత్తరము. మత్తేభము. మ తే మతే మత్తే భ ఒత్తు భ ము మత్తేభము. సంవర్తుడు. సం వ సంవ రు రూకి తావుత్తు సంవర్తు డు సంవర్తుడు. బుట్టెడు పత్తి. బు టే బుటే బుట్టే do బుట్టెడు పత్తి పా తి తీకి తావుతిస్తే పత్తి బుట్టెడు పత్తి. మత్తేభము, సంవర్తుడు, బుట్టెడు పత్తి.
అత్త ఉత్తరం చదివింది. ఆ త అత, అత్త. ఉత్తరం ఉ త ఉత్త రం అత్త ఉత్తరం చదివింది. చ the Vim the అత్త ఉత్తరం చదివింది. పూల గుత్తులు కోసింది. పూల గుత్తులు గు తు గుతు గుత్తు లు కోసింది. కో సింది పూలగుత్తులు కోసింది. అత్తరు సీసా తీసింది. అత్తరు సీసా, అత్తరు సీసా తీసింది. సింది. అత్త ఉత్తరం చదివింది, పూలగుత్తులు కోసింది, అత్తరు సీసా తీసింది, కొత్త చీరకు పూసింది. కొత్త చీరకు చీర కు కొత్త చీరకు పూసింది. పూ సిం the కొత్త చీరకు పూసింది. బిత్తర చూపులు చూసింది. బి బిత్తర చూపులు చూ పు లు చూపులు చూసింది. చూ సిం the బిత్తర చూపులు చూసింది. అత్త పెత్తనము, అత్త పెత్తనము పే త పెత్త న ము అత్త పెత్తనము. పత్తివత్తి మెత్తన, పత్తి వత్తి పత్తివత్తి మెత్తన, పత్తివత్తి మెత్తన. అత్తనెత్తిన పత్తి మూట, అత్త నెత్తిన నే తి నెతి నెత్తి నా అత్తనెత్తిన పత్తి పత్తి పతి పత్తి మూట మూ ట అత్తనెత్తిన పత్తి మూట. ఎత్తుపీటపై పూలగుత్తి, ఎత్తు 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 పీట ఎత్తుపీట పై ఎత్తుపీటపై పూలగుత్తి పూ ల గు తి పూలగుత్తి తావతిస్తే పూలగుత్తి. ఎత్తుపీటపై పూలగుత్తి.
చెత్తకుండీలో చిత్తు కాగితం. చే త చెత చెత్త, కుండీలో కుం డి కుండీ లో, చెత్త కుండీలో చిత్తు కాగితం. చిత్తు కాగితం. కా గి తం. చెత్త కుండీలో చిత్తు కాగితం. ఈ వీడియోలో మనం తావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం, రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని తావత్తుతో వచ్చేటువంటి పదాలని మీరు ప్రయత్నం చేయాలి.